శ్రీకృష్ణుని వేణుగానం నుంచి పుట్టిన నీటి ధార ఇప్పుడు చాలా పెద్ద నదిగా ప్రవహిస్తుంది. అది మన రాష్ట్రంలో ఎక్కడుందో మీకు తెలుసా? అరటిగెల మొక్కు ఇక్కడ చాలా విశిష్టత కలిగినది. అంతేకాదు, భీష్మ ఏకాదశి రోజు చాలా పెద్ద జాతర జరుగుతుంది ఇక్కడ. ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన దేవాలయం ఇది.
సో కింద స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత పైన కొండపైన ఇంకొక స్వామి వేణుగోపాల స్వామి ఉన్నారు. సో ఆయన దర్శించుకోవాలన్నమాట. ఈ టెంపుల్లో మొత్తం అన్ని దేవుళ్ళు కలిపి ఒకే చోట ఉన్నారు. మొత్తం పదిహేను దేవుళ్ళు అంట. వినాయకుడు, నాగదేవత, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, ఇలా అన్ని దేవుళ్ళు అయితే అక్కడే ఉన్నారు. నేను కొన్ని టెంపుల్స్ అయితే వీడియో తీశాను, ఎందుకంటే ఇప్పటికే మాకు లేట్ అయిపోతుంది అనమాట. పంతులు గారు కూడా చాలా స్టోరీ చెప్పారు దేవుడి గురించి. మా అమ్మ వాళ్ళు వెనక నుంచి నవ్వేసినారు. ఆ మాటల్లో నా వాయిస్ మీకు వినిపించకపోవచ్చు, బట్ తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తాను.
ఇండియా మొత్తం మీద ఉన్న ఒకే ఒక టెంపుల్ అండి కాళీయమర్దన వేణుగోపాల స్వామి. అది మన శ్రీకాకుళంలోనే ఉంది. భీష్మ ఏకాదశికి ప్రత్యేకంగా జాతర అయితే చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్ ఇక్కడ. అంతేకాదు, వంశధార నదికి ఈ టెంపుల్ కి కూడా చిన్న సంబంధం అయితే ఉంది. మరి అదేంటో తెలుసుకోవాలనుందా? అయితే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. హలో అండి, welcome back to my channel Konathala Vari Ammayi. నేను నా నేబర్స్తో కలిపి శ్రీకాకుళం ట్రిప్ అయితే వెళ్ళాను అనమాట. యాక్చువల్గా మేము అరసవల్లి అని వెళ్ళాము ప్లాన్ చేసుకొని, బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్లాన్ అయితే మారిపోయింది. You know what, ఈ ట్రిప్ కోసం నేను మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే లేచాను. నాకు ఇది చాలా పెద్ద టాస్క్, మార్నింగ్ ఎర్లీగా లేవడం. ఫైవ్ థర్టీ కల్లా బస్సులో ఉన్నాం మేము. మేము అనకాపల్లి నుంచి మార్నింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము. శ్రీకాకుళం వెళ్ళేసరికి టెన్ థర్టీ అయిందనమాట. ఇక అక్కడి నుంచి అయితే మేము ఆటోస్ అయితే బుక్ చేసేసుకున్నాం అనమాట. ఎక్కడికి వెళ్ళాలి అనేది ప్యాకేజ్ లాగా మాట్లాడుకున్నాం. కానీ మీరు ఎప్పుడైనా అలా శ్రీకాకుళం వెళ్ళినప్పుడు ఆటో వాళ్ళతో జాగ్రత్త అండి, చాలా ఫ్రాడ్ చేస్తున్నారు. అందరూ అలా ఉండరు, బట్ కొంతమంది అలానే ఉన్నారు. మీరు ఆటో బేరం ఆడుకున్నప్పుడు ఒక వీడియో తీసేయండి. ఆ వీడియోలో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అన్ని రికార్డ్ చేసుకుని ఉంచుకోండి, అది ఎందుకో తర్వాత చెప్తాను. అండ్ మేము వెళ్ళినప్పుడు అయితే ఆ రోజు ఫుల్ వర్షం అనమాట. చూసారు కదా, కూర్మన్నపాలెం, ఎయిర్పోర్ట్, గాజువాక మొత్తం కంప్లీట్ శ్రీకాకుళం వెళ్ళేంత వరకు వర్షమే. మధ్యలో ఒక్క దగ్గర అయితే గ్యాప్ ఇచ్చింది మాకు. కానీ ఇలా వర్షం పడుతున్నప్పుడు నాకు జర్నీ చేయడం చాలా ఇష్టం. మేము ఈ ట్రిప్ అయితే ఒక ట్వెల్వ్ మెంబర్స్ అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సండే మార్నింగ్ అనుకున్నాం వెళ్దామని, మండే మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము. మేము ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా నేబర్స్ అందరం కలిసే వెళ్తాము. సో చాలా వీడియోస్ లో మీరు చూసారు కదా. నాకైతే వైజాగ్, అనకాపల్లి తప్ప ఏమీ తెలియదు. హైదరాబాద్ అయితే ఒక సిక్స్ మంత్స్ ఉన్నాను, అది అంతకు మించి నాకు వేరే ప్లేసెస్ అయితే తెలీదు. సో అలా మనం మాట్లాడుకుంటూ వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయితే బస్సు ఆపుతారనమాట. ఇంక ఇప్పుడైతే వైజాగ్ అయితే క్రాస్ అయిపోయాం టోటల్గా. ఇంకా శ్రీకాకుళం దగ్గరలోకి అయితే వెళ్తున్నాము. ఇంకా లొకేషన్స్ అయితే భలే ఉన్నాయి. ఆ రోజు వైజాగ్ లో అయితే ఫుల్ వర్షం అయితే పడిపోయింది. ఇక్కడైతే అసలు వర్షమే లేదు. బస్ అయితే కాసేపు ఇక్కడ ఆపారు టిఫిన్స్ చేయడం కోసం.
ఏరియా ఏంటో కూడా తెలియదు మనకి ఇది.
శ్రీకాకుళం ఏదో అంటారు.
పైడి భీమవరం.
పైడి భీమవరం.
ఓకే, పైడి భీమవరం.
ఇంక ఇప్పుడైతే మేము srikakulam అయితే ఎంటర్ అయిపోయాము. ఈ నది పేరు వంశధారనో నాగావళినో నాకు ఐడియా లేదు, ఎందుకంటే శ్రీకాకుళంలో ఈ రెండు నదులు బాగా ఫేమస్ కదా. srikakulam ఆర్టీసీ కాంప్లెక్స్ కన్నా ముందే మేమైతే బస్సు దిగిపోయాం అనమాట. ఇది మెయిన్ రోడ్. ఇక్కడే ఆటో అయితే మేము మాట్లాడుకున్నాము. కాళీయమర్దన వేణుగోపాల స్వామి టెంపుల్ అండ్ salihundam బౌద్ధ క్షేత్రాలు, రిటర్న్ వచ్చినప్పుడు అరసవెల్లి అన్నట్టుగా ఆటో అయితే మాట్లాడుకున్నాము. సో వాళ్ళైతే కాళీయమర్దన టెంపుల్కి అయితే తీసుకెళ్లారు. అక్కడి వరకు బాగానే ఉంది. సో అది అయిపోయిన తర్వాత బౌద్ధ క్షేత్రాలు అరసవెల్లి తీసుకువెళ్ళమంటే మీరు ఎందుకు అబద్ధాలు ఆడేస్తారు, మీరు ప్యాకేజ్ మాట్లాడలేదు కదా అన్న అబద్ధాలు వాళ్ళే ఆడేసి మమ్మల్ని అయితే అరసవెల్లి దగ్గర దింపేశారనమాట. పక్కనే బౌద్ధ క్షేత్రాలు మెయిన్, అది కూడా చూడాలి కదా. సో వచ్చేదారిలో శ్రీకూర్మం కూడా ఉంది. చాలామంది ఆటో వాళ్ళు ఏం చేస్తారు, దగ్గరలో ఉన్న టెంపుల్స్ అన్నీ కవర్ చేస్తారు కదా వేరే ఊర్లు ఎక్కడికైనా వెళ్తే, బట్ వీళ్ళు అలా చేయలేదు. ఇప్పుడు మనమైతే శ్వేతగిరి అయితే వచ్చేసాము. గార మండలం శ్వేతగిరి అనమాట. salihundam అంటారు. నార్మల్గా salihundam అంటే బౌద్ధ క్షేత్రాలనే అంటారు, కానీ ఈ ప్లేస్ని కూడా salihundam అనే అనేస్తారు. శ్వేతగిరి యాక్చువల్గా, బట్ శ్వేతగిరి అంటే చాలామందికి తెలియదు, salihundam అంటే అందరికీ తెలుస్తుంది. కొండపైకి అయితే ఎక్కాలన్నమాట.
ఈ కొండకి
స్టెప్స్ కూడా ఉంటాయి, కానీ మేమైతే రోడ్ వైపు అయితే వెళ్ళిపోయామన్నమాట. కొండపైకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి లొకేషన్ అయితే చాలా బాగుంటుంది, మొత్తం గ్రీనరీ అనమాట. ఆ పక్కనే ఉన్న గ్రామం కూడా కనిపిస్తుంది. ఇది వచ్చేసి టెంపుల్ ఇండియాలో ఎక్కడా లేదండి, ఇది మాత్రమే ఏకైక టెంపుల్ అనమాట, కాళీయమర్దన వేణుగోపాల స్వామి. సో ఆ కిందనే వీర వసంతేశ్వర స్వామి కూడా ఉంటారు. ఆయన దర్శించేసుకొని మన వేణుగోపాల స్వామి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ ఏంటంటే వీర వసంతేశ్వర స్వామి కూడా స్వయంభూగా వెలిసారట. ఇక్కడ అన్ని టెంపుల్స్ అయితే కలిపే ఉంటాయండి, అన్ని దేవుళ్ళు ఉంటారు. కొత్తగా కడుతున్నారనమాట టెంపుల్. ఇది పాత టెంపులే, కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మొత్తం కొత్త టెంపుల్ అనమాట. అన్ని దేవుళ్ళు కూడా ఉపాలయాలు అంటారు కదా అలా అనమాట. చిన్న చిన్న టెంపుల్స్ అన్నీ ఒకే దగ్గర ఉంటాయి. అక్కడ నుంచి కూడా లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజు అయితే సోమవారం, అందులోనూ శివుని నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం అనమాట. ఇంకా మా వాళ్ళందరూ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. సోమవారం ఆరుద్ర నక్షత్రం స్వామివారి దర్శనం, అబ్బా ఎంత అదృష్టం అనుకుంటూ ఉండిపోయారనమాట. కార్తీక మాసం వచ్చిందంటే శివాలయాలు ఏవి ఖాళీ ఉండవు కదండి, అలానే ఈ టెంపుల్ కూడా అసలు చాలా క్రౌడ్ ఉంటుందట. ఎస్పెషల్లీ మాఘమాసంలో అయితే ఒక జాతర అయితే చేస్తారట భీష్మ ఏకాదశి రోజు. అప్పుడు వన్ మంత్ ఇంకా చాలా క్రౌడ్ అయితే ఉంటుందంట. మాకైతే ఆ రోజు లక్కీ అనే చెప్పుకోవాలి, మేము తప్ప బయట జనాలు అంత ఎక్కువగా అయితే లేరు. సో చాలా ప్రశాంతంగా దేవుని అయితే దండం పెట్టుకున్నాము. ఈ టెంపుల్లో పంతులు గారు కానీ అక్కడున్న స్టాఫ్ కానీ చాలా అంటే చాలా మంచివారండి. నిజంగా ఏదైనా దేవుడి గురించి ఎంతో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనం ఏం అడిగినా విసుక్కోకుండా అయితే చెప్తున్నారు. ఆ రోజైతే యాదృచ్ఛికమో నా అదృష్టమో అమ్మవారి దయో తెలియదు కానీ అమ్మవారి శక్తి యంత్రానికి పూజ చేసిన కుంకుమ అయితే నాకు ఇచ్చారు. ఆ కుంకుమ బేసికల్లీ బయట ఎవరికి ఇవ్వరట, బట్ నాకైతే ఇచ్చారు పంతులు గారు. నేను చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇదిగో చూసారు కదా శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. ఈ అమ్మవారి దగ్గర కుంకుమే నాకు ఇచ్చారనమాట ఆ రోజు. ఈ టెంపుల్లో ఈశ్వరుడితో పాటు ఈశ్వరుని పక్కన వినాయక స్వామి, ఇటువైపు రాజరాజేశ్వరి దేవి ఉంటారు. ఆ ఆలయంలోనే మళ్ళీ వీరభద్ర స్వామి కూడా ఉంటారు. ఇంకా మిగిలిన ఉపాలయాలు అయితే ఉంటాయి. పంతులు గారిని అయితే టెంపుల్ గురించి అడిగాను, చాలా క్లియర్గా చెప్పారు ఆయన. మీరు కూడా ఒకసారి పంతులు గారు చెప్పింది వినేయండి.
ఇక్కడ వెలసిన స్వామివారు గణపతి, లక్ష్మీ గణపతి, శ్రీ శ్రీ వీరవసంతేశ్వర స్వామి, అలాగే రాజరాజేశ్వరి ఆలయం, అలాగే హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం కూడా ఉంది.
కొంచెం ఇటు.
అలాగే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, దత్తాత్రేయ అనఘాదేవి అంటే దత్తాత్రేయ స్వామి వారు కూడా ఉన్నారు. అలాగే వీరాంజనేయ స్వామి, నాగబంధనం, నాగదేవత, సుబ్రహ్మణ్య స్వామి, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఉంది. ఈ ప్రాంగణంలోని స్వామివారి దర్శనం చేసుకున్న అర్చన చేయడం వల్ల స్వామిని వేడాలి, స్వామిని చూడాలి అని చెప్పి ఆ స్వామివారి వేడుకోవడం వల్ల మనకి ఆరోగ్యం, ఐశ్వర్యం కూడా వస్తుంది. ధన కనక వస్తువు కార్యసిద్ధి శ్రీ వీరవసంతేశ్వర స్వామి వారు విశేషం తరం ఉంది. అలాగే నవగ్రహాలు కూడా ఉన్నాయి. మనకి నవగ్రహాలు ఎక్కడ ఉంటాయంటే స్వామివారు ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయి. వీరభద్రస్వామి వారు కూడా దేవాలయం ఉంది. అలాగే స్వామివారు వేడుకున్న తర్వాత మాకు ఆరోగ్యం కావాలి, మా ధనం కావాలి, కార్యసిద్ధి మాట ఆంజనేయ స్వామి కూడా మనకు ఆంజనేయ స్వామి కూడా అర్చన కార్యక్రమం జరగచ్చు. అలాగే స్వామివారికి ఇక్కడ పంచక్షేత్రాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే salihundam భీమేశ్వరుడు, అలాగే అలాగే స్వామివారు అరసవీళ్ళ దగ్గర ఆ స్వామివారు ఉన్నారు. మళ్ళీ ఆటకేశ్వర స్వామి దగ్గర సింగపురం ఆటకేశ్వర స్వామి వారు, అలాగే కూర్మనాథుడు దగ్గర శివాలయం. ఈ ఐదు శివాలయం కూడా విశేషం మాట. విశేషం అంటే స్వామివారు వెలిసారు. శ్రీ శ్వేతగిరి నుంచి శ్రీ శ్రీ వీరవసంతేశ్వర స్వామివారి ఆరోగ్యం, పాలు తేనె పంచామృత పలరసాలతో స్వామికి అభిషేకం చేయడం వల్ల మనకి మనోవాంఛాభీత్యర్థం.
చూస్తున్నారు కదా, శ్రీచక్రంకి కుంకుమ పూజ అయితే చేశారు. ఈ కుంకుమే నాకైతే పంతులు గారు ఇచ్చారనమాట. అమ్మవారి దర్శనం కూడా మనది అయిపోయింది కదా. ఇప్పుడు వీరభద్ర స్వామిని అయితే దర్శనం చేసుకుందాం. అలాగే ఆ దేవాలయంలో ఉన్న మిగిలిన దేవుళ్ళను కూడా దర్శనం చేసుకుందాం. ఇక దర్శనం అయిపోయాక బయటకు వచ్చి చూస్తే ఇక్కడ తులసి కోట, కొబ్బరికాయ కొట్టే స్థలం, రాహుకేతుల పూజ కూడా చేస్తారట. విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ నుంచి ఆ ప్లేస్ చూస్తే మాత్రం వావ్ భలే అనిపించింది. ఊరు మొత్తం చాలా క్లియర్ గా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా పచ్చదనమే. ఈ టెంపుల్ శ్రీకాకుళం నుంచి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఆర్టీసీ బస్ కూడా అవైలబుల్ ఉంది. బట్ ఆటో అయితే మనం కొండ పై వరకు అయితే వెళ్ళిపోవచ్చు. రోడ్ వైపు స్టెప్స్ ఎక్కలేని వాళ్ళకి అదే బెస్ట్.
సో లొకేషన్ ఎలా ఉంది? చాలా బాగుంది కదా. ఓకే, ఇటు స్టెప్స్ ఉన్నాయి.
సో మెట్ల దారి కూడా ఉంది. మేమైతే రోడ్డు పై నుంచి వచ్చేసాము, చూస్తున్నారు కదా.
ఈ స్టెప్స్ వచ్చేసి మనకి ఊర్లోంచి ఉంటాయి అనమాట. అదిగో చూస్తున్నారు కదా కింద గ్రామం, అక్కడ నుంచి స్టెప్స్ అయితే ఉంటాయి. వీర వసంతేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత అక్కడ కూడా స్టెప్స్ ఉంటాయి. అక్కడ నుంచి కాళీయమర్దన వేణుగోపాల స్వామి దగ్గరికి అయితే వెళ్ళడానికి వే ఉంటుంది. బట్ అది మాకు తెలియక మేము ఆ కొండదారిలోంచే వెళ్ళిపోయామన్నమాట. మీరు మాత్రం ఇలా కొండవైపు అయితే వెళ్ళొద్దు, పక్కన స్టెప్స్ ఉంటాయి లేదా రోడ్డు మార్గం ఉంటుంది, అలానే వెళ్ళండి. మేము ఇలా కొండపై నుంచి వెళ్ళడం వల్ల చిన్న చిన్న రాళ్ళు మనకి స్కిడ్ అయిపోతాయి, కాళ్ళు అండ్ కాళ్ళు కూడా గుచ్చుకుంటాయి. గాజు పెంకులు చిన్న చిన్న ముళ్ళులా ఉన్నాయి, అవన్నీ గుచ్చుకుపోయాయి అనమాట. నేను వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, శ్రీకృష్ణుని వేణుగానం నుంచి ఒక నది అయితే ఉంది, ఇప్పుడు చాలా పెద్ద నదిగా ప్రవహిస్తుంది అని. అది ఇదే అనమాట, వంశధార నది. ఈ స్వామివారిని దర్శించుకున్నంత వరకు ఈ స్వామివారి మహత్యం అయితే నాకు తెలీదు. చాలా హిస్టరీ అయితే ఉంది టెంపుల్ కి. చూసారు కదా, కొండ మీద చిన్న చిన్న రాళ్ళు ఉండడం వల్ల నడవడం కష్టమైంది.
కానీ దేవుడి దగ్గర కదా, దేవుని తలుచుకుంటూ వెళ్ళిపోవడమే. సో కొండ అయితే ఎక్కుతున్నాం, చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి. మా వాళ్ళంతా ముందు ఎక్కేసి వెళ్ళిపోయారు. ముందు నేను ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత నాకు మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. అప్పటి నుంచి నేను చాలా స్లోగా ఎక్కుతున్నాను. ఎక్కడికి వెళ్ళినా మా వాళ్ళు ముందే చెప్తున్నారు, నువ్వు అప్పట్లాగా పరిగెట్టెక్కకు, జాగ్రత్తగా స్లోగా రా అని. సో అందుకే స్లోగా వెళ్తున్నాను. అందుకే మా వదిన కూడా నా పక్కన రెడీగా ఉంది, నేను ఎక్కడ పరిగెట్టి వెళ్తానా అని చెప్పి.
ఇదిగో ఇప్పుడైతే మనం కాళీయమర్దన వేణుగోపాల స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం. చూస్తున్నారు కదా స్టెప్స్ ఉన్నాయి, బట్ ఆ విషయం మాకు తెలియక మేము కొండ అయితే ఎక్కామన్నమాట.
సో
కాళీయమర్దన వేణుగోపాల స్వామి గుడికి అయితే వచ్చేసాము. టెంపుల్ ఎంట్రన్స్ లోనే మనకి విగ్రహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చాలా మంది జాబ్ లేని వాళ్ళు వచ్చి మొక్కుకుంటే జాబ్స్ వస్తాయట, పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవుతుందంట, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇల్లు కట్టుకుంటారట. దానికోసం ఈ విగ్రహం కింద మూడు రాళ్ళు అయితే పేరుస్తారనమాట. అంటే మూడు కోరికలు. దీనినే మూడు రాళ్ళ ముచ్చట అంటారు. మూడు రాళ్ళు పేర్చమంటే మన వాళ్ళు మాత్రం పది రాళ్ళు పేరుస్తారు. ఆశకి అంత ఉండదు కదా. ఇలా పూజించిన ఈ రాళ్ళలో ఒక రాయిని తీసుకెళ్లి మనం ఇల్లు కట్టుకున్నప్పుడు కానీ ఆ గృహ నిర్మాణం పునాదిలో వేస్తే ఆ ఇల్లు ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తవుతుందట. అదిగో చూస్తున్నారు కదా వంశధార నది ఎంత చక్కగా కనిపిస్తుందో. ఇప్పుడు టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోదాం. ఇలా టెంపుల్ లోపలికి వెళ్తున్నప్పుడు మనకి లెఫ్ట్ సైడ్ జగన్నాథ స్వామి విగ్రహం ఉంటుంది అండ్ వేణుగోపాల స్వామి విగ్రహం కూడా ఉంటుంది. పిల్లలు లేని వాళ్ళు ఈ స్వామివారిని దర్శించుకుంటే కంపల్సరీ పిల్లలు పుడతారట. అందుకే ఇతన్ని సంతాన వేణుగోపాల స్వామి అంటారు. శ్రీకూర్మంలో మనకి ఎలా అయితే తాబేలు ఎక్కువగా ఉంటాయో ఈ టెంపుల్లో కూడా అలానే ఉన్నాయి. చూసారు కదా చాలా ఎక్కువగా ఉన్నాయి. స్టార్టింగ్ లో ఈ టెంపుల్లో అరటిగెలల మొక్కు చాలా విశిష్టత గలది అని చెప్పాను కదా, సో దాని గురించి అయితే ఇప్పుడు చెప్తాను. పిల్లలు లేని వాళ్ళు ఈ వేణుగోపాల స్వామి దగ్గరకు వచ్చి మొక్కుకుంటారు. వాళ్ళకి పిల్లలు పుట్టాక మళ్ళీ స్వామివారిని దర్శించుకొని అరటిగెల అయితే స్వామివారికి సమర్పిస్తారట. అది కూడా నైవేద్యంగా కాదు, గర్భగుడి ముందుని అరటిగెలను వేలాడదీస్తారట. ఇక్కడ మనకు వేణుగోపాల స్వామి పాండురంగ రూపంలో అయితే దర్శనమిస్తారు రుక్మిణి సమేతంగా. ఈయన స్వయంభూ ఇక్కడ వెలిసారంట. కాళీయ దర్పహరణాద్భుత నృత్తశాలిన్ శ్వేతాద్రి శిఖరవాసాయ వేణుగోపాలాయ నమోస్తుతే. దీని అర్థం కాళింది మడుగులో తిష్టవేసిన కాళీయుడనే సర్పరాజు మదాన్ని పవిత్రమైన నీ పదఘటనలతో అణిచివేసి అతని పడగలపై నాట్యమునర్చిన రూపంలో శ్వేతగిరిపై వెలిసిన ఓ వేణుగోపాల స్వామి నీకు నమస్సులు. శాలివాహన వంశానికి చెందిన శ్వేత చక్రవర్తి విష్ణుమూర్తి కోసం తపస్సు చేసి కూర్మనాథుని రూపంలో ఆ స్వామిని కొలువు తీర్చేలా శ్రీకూర్మ క్షేత్ర నిర్మాణ భాగ్యం పొందాడు. తాను తపస్సు చేసిన ఈ కొండపైనే శ్వేత చక్రవర్తి కాళీయమర్దన వేణుగోపాల స్వామి ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుంచి ఈ కొండని శ్వేతగిరి అంటారు. శాలివాహనుల వంశం తర్వాత సుగ్గు వంశీకులు ఈ టెంపుల్ నిర్వహణలోకి అయితే తీసుకున్నారు. అప్పటి నుంచి జీర్ణోద్ధరణ పొందింది. అప్పటి నుంచి టెంపుల్ చాలా డెవలప్ అయింది. ఇప్పటికీ ఈ ఆలయం సుగ్గు వంశీయుల ఆధ్వర్యంలోనే ఉంది. శ్వేత చక్రవర్తి భార్య అయిన విష్ణుప్రియ పేరుకు తగ్గట్టుగానే విష్ణు భక్తురాలన్నమాట. ఎప్పుడూ వేణుగోపాల స్వామిని పూజిస్తూ ఉండేది. ఒకరోజు భీష్మ ఏకాదశి రోజు వేణుగోపాల వ్రతం చేయడానికి అనుకుందనమాట. అప్పుడు పట్టు వస్త్రాలు ధరించి నగలు పెట్టుకుని ఆవిడ చాలా అందంగా రెడీ అయిందంట. ఈ విషయం రాజుగారికి తెలిసి రాణివాసానికి రావడానికి కబురు పెట్టారట. తన భర్త ఇక్కడికి వస్తే ఎక్కడ వ్రతభంగం అవుతుందో అని వేణుగోపాల స్వామిని అయితే పూజించారట. అప్పుడు వేణుగోపాల స్వామి రాజుగారి రాణివాసానికి వచ్చే మధ్యలో ఒక నది ఉంటుందన్నమాట. అది దక్షిణ దిశ నుంచి ఉత్తర దిశగా సాగి సముద్రంలో కలుస్తుంది. అది వేణుగోపాల స్వామి వేణువు నుంచి అయితే పుట్టింది. అదే వంశధార అనమాట. ఈ నది ప్రవాహం ఎక్కువ చేశారు శ్రీకృష్ణుడు. చూస్తున్నారు కదా, ఆ నది ఇదే అనమాట. సో ఆ నీటి ప్రవాహం ఎక్కువ ఉండటం వల్ల ఆ రాజుగారికి అయితే రాణివాసానికి రావటానికి సాధ్యపడలేదు. అందువలన ఆ రాణిగారి పూజ ఏ ఆటంకం లేకుండా చక్కగా జరిగిపోయింది. ఈ విషయం తెలుసుకున్న రాజుగారు అయ్యో నేను వెళ్తే అనవసరంగా వ్రతం చెడిపోయేది అని భావించి అప్పటి నుంచి భీష్మ ఏకాదశి రోజు జాతర జరపడం స్టార్ట్ చేశారు. అది ఆనవాయితీగా ఇప్పటికీ జరుగుతోంది. ఇక ఆ జాతర రోజే కాకుండా మాఘమాసం నెలంతా జనాలు వస్తూనే ఉంటారు స్వామివారిని దర్శించుకోవటానికి. స్వామివారి కళ్యాణం కూడా జరిపిస్తారు. వేణుగోపాల స్వామితో పాటు లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం కూడా చాలా ఘనంగా అయితే జరిపిస్తారట. సో ఇదండి వంశధార నది ఒడ్డున ఉన్న కాళీయమర్దన రుక్మిణి సమేత వేణుగోపాల స్వామి టెంపుల్ యొక్క విశేషాలు. ఈ టెంపుల్ చూడటం కోసం అయితే నేను వన్ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ట్రావెల్ చేశాను. One eighty five plus twenty అనమాట. అంటే శ్రీకాకుళం నుంచి ఈ salihundam కి twenty kilometres, so two naught five kilometres అనమాట ట్రావెల్ చేశాను. అక్కడి నుంచి మేము అరసవల్లి వెళ్ళాము. తర్వాత శ్రీముఖలింగం వెళ్ళామన్నమాట. నేను మళ్ళీ టూ వ్లాగ్స్గా చేశాను, Arasavalli and Srimukhalingam. So next వ్లాగ్స్లో అవి కూడా వస్తాయి. మేమైతే ఇంకా టెంపుల్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. చూసారు కదా రోడ్ ఎలా ఉందో. నార్మల్గా స్టెప్స్ అంటే చాలా ఎక్కువ ఉన్నాయి, సో ఎక్కలేరు. రోడ్ వైపే బెస్ట్ నన్ను అడిగితే. ఆ కొండపై నుంచి అలా ఊరినంతా చూస్తుంటే నాకైతే భలే అనిపించింది అనమాట. నాకు మా బొజ్జన్న కొండే గుర్తొచ్చింది. బొజ్జన్న కొండ ఎక్కిన తర్వాత ఊరంతా గ్రీనరీ ఎలా కనిపిస్తుందో సేమ్ ఈ కొండెక్కి కూడా అలానే కనిపించింది. పక్కనే బౌద్ధ స్తూపాలు మాత్రం మిస్ అయిపోయాము. సో ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్ళందరికీ షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.